నమస్తే, నేను మీ జాకీర్ హుసేన్. మాజీ ఎంపీ విజయసాయి రెడ్డి గారు ఆల్రెడీ ఇక పొలిటీషియన్స్కి అలానే పాలిటిక్స్కి స్వస్తి పలికారు. అదేవిధంగా ఇప్పుడు విజయసాయి రెడ్డి గారి ఆస్తి చిరంజీవి గారి ఆస్తి కంటే కూడా చాలా ఎక్కువగా కనిపిస్తుందంటూ సినీ రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. సో ఇందులో ఎంతవరకు నిజం ఉంది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. సార్కి welcome చెప్పేద్దాం. Hi sir.
Hello అండి.
ఓ విజయసాయి రెడ్డి గారి ఆస్తి చిరంజీవి గారి కంటే ఎక్కువ ఉందంట, నిజమే అంటారా?
విజయసాయి రెడ్డి గారు వైసీపీలో నిన్నటి వరకు, అంటే ఇంకా రాజీనామా చేశారో లేదో, రాజీనామా చేస్తున్నానని ప్రకటించారు. జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత అన్నిట్లో కూడా సెకండ్ ప్లేస్లో ఉండే వ్యక్తి వైసీపీలో కానీ ఈవెన్ కేసుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏ వన్గా ఉంటే ఈయన ఏ టూగా ఉన్నారు. పైగా అత్యంత సౌమ్యుడు, పైగా మేధావి కూడా.
అవును.
మోరోవర్ ఆడిటర్ ఆడిటర్స్ అనే వాళ్ళకి ఈ లా పాయింట్లు కూడా బాగా తెలుస్తాయి. మేబీ లా చేస్తారో లేదో తెలియదు కానీ వాళ్ళు లాజికల్గా ఈ అన్ని వ్యవహారాలు చూసుకుంటారుగా, స్థిరాస్తులు, చరాస్తులు, భూమి వ్యవహారాలు అన్నింటి కూడా ఎవరికైతే ఏ కంపెనీకి కానీ ఏ సంస్థకు కానీ లేదా వ్యక్తులకు కానీ వాళ్ళు ఆడిటర్గా ఉన్నప్పుడు వాళ్ళ యొక్క లావాదేవీలు మొత్తం కూడా వీళ్ళ చేతుల మీదుగా నడుస్తుంటాయి. అంటే లోటుపాట్లు, వ్యవహారాలు, ఇచ్చిపుచ్చుకోవడాలు, హెచ్చుతగ్గులు, లోటు బడ్జెట్టా, ఎక్స్ట్రా మిగులు బడ్జెట్టా, ఇట్లా ఇవన్నీ కూడా ఒక ఆడిటర్ తలుచుకుంటే ఆ వ్యక్తికి లేదా వ్యవస్థకి మేలు చేకూర్చేలాగా, ఎక్కువగా ట్యాక్సులు ట్యాక్సులు కొంత తగ్గు చేసేలాగా తగ్గుదల చేసేలాగా కూడా చేయగలుగుతారు.
ఓకే
అయితే విజయసాయి రెడ్డి గారు ఎప్పుడు కూడా నాకు ఒక సొంత ఇల్లు కూడా లేదు, నాకు ఏముంది, గతంలో ఒక సాధు అనేవాడు లేండి, ఏముంది నా దగ్గర బూడిద అన్నట్టుగా నాకు అదేమీ లేదు అని అని కూడా చెప్తారు. బట్ ప్రతి విషయంలో కూడా అక్యూజ్ టూగా ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కానీ, సాక్షి గ్రూప్ ఆఫ్ కానీ, భారతీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ వీటన్నిటికి కూడా మొత్తం ఈయనే వ్యవహారాలన్నీ చూసుకునే వ్యక్తి సొంత ఇల్లు కూడా లేదు, నాకేం లేదంటారు.
ఓకే
బట్ ఆయనకి ఆయన పేరు మీద ఇరవై రెండు ఎకరాల ఒక ఫామ్ హౌస్ ఉందంట. ఫామ్ హౌస్ అంటే చిన్న చితకా విషయం కాదు. అలాగే కొన్ని దగ్గరలో ల్యాండ్ కబ్జాలు ఉన్నాయని అంటారు. విశాఖపట్నం ఏదైతే క్యాపిటల్ చేద్దామనుకున్నారో వైసీపీ ప్రభుత్వంలో, అది కేవలం భూమి రేట్లు పెంచుకొని భూమిని ఆక్యుపై చేద్దాం ఉద్దేశంతో చేసిన ప్రకటించి ప్రకటన మాత్రమే కానీ మిగతా ప్రకటన కాదు అనేది, అంటే కేవలం ఈ భూములు తీసుకోవడానికి చేసిన ప్రకటనే తప్ప నిజంగా వాళ్ళు క్యాపిటల్ చేసే ఉద్దేశం లేదనేది కూడా చాలామంది విమర్శలు మనం చూసాం. అంటే ఇలాగా ఎక్కడికక్కడ ఆయన ఆస్తులు, ఆయనకు సంబంధించిన మంది మార్బలం, ఆయన పలుకుబడి కూడా ఇంత విస్తరించిన నేపథ్యంలో ఖచ్చితంగా కొన్ని వేల కోట్లు అయితే సంపాదించేసి ఉంటారు నా అభిప్రాయం ప్రకారం.
ఓకే
ఎందుకంటే ఇవాళ రేపు దేశ రాజకీయ పరిస్థితులు ఒకసారి చూస్తే ఒక సాధారణ ప్రజాప్రతినిధి కూడా ఒక రెండు మూడు తరాలకు సరిపడే పైసలు అయితే సంపాదించుకుంటున్నాడు, I Mean ఆస్తులు అయితే సంపాదించుకుంటున్నాడు.
okay.
అలాంటి విజయసాయి రెడ్డి గారి లాంటి మేధావి, విజయసాయి రెడ్డి గారి లాంటి ఒక ఆడిటరు ఎన్ని వేల కోట్లు వెనకేసి ఉంటారో మనం ఇంకా చెప్పనక్కర్లేదు.
ఎస్ అవును.
ఎందుకంటే ఆడిటర్స్లో కూడా చాలామంది చెప్పేది ఏంటంటే, కొన్ని లావాదేవీలు బాబు ఒక దగ్గర వంద రూపాయలు అయ్యింది, ఆ వంద రూపాయలు అయినప్పుడు వంద రూపాయలకి మరొక వంద రూపాయలు లాభం వచ్చింది. ఆ లాభం వచ్చినప్పుడు వంద రూపాయలు ఎంత ట్యాక్స్ కట్టాలని ఉంటుంది. అలా కట్టగా ఒక వంద రూపాయలకి ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ట్యాక్స్ కట్టాలి. డెబ్బై రూపాయలకి వీళ్ళు మిగులుతుంది. అలా కాదమ్మో ఇరవై ముప్పై రూపాయలు కట్టాలా, ఎందుకు అంత కాదు కట్టాలని చెప్పి దానిలో కొన్ని సెట్టింగ్లు లాస్ అని, వీళ్ళకి ఇక్కడ ఖర్చు పెట్టామని, ఎంప్లాయీస్ కోసం వెల్ఫేర్గా చూసామని రకరకాలుగా అన్నీ చూపించుకొని ఆఖరికి ఒక ఐదు రూపాయలే కడతారు ప్రభుత్వానికి, ముప్పై రూపాయలు కట్టాల్సిన దగ్గర.
ఓకే.
సో అట్లా చూపించగల సమర్థత ఎవరికి ఉంటుంది? ఆడిటర్ అయినా విజయసాయి రెడ్డి ఆడిటర్స్కే ఉంటుంది. సో ఈయన బేస్ స్వతహాగా ఆడిటర్ కాబట్టి, ఆయన పైగా మంచి వక్త, మంచి మేధావి కాబట్టి రాజకీయాల్లో చాలా సులువుగా రాణించగలిగాడు ఆయన అతి తక్కువ తక్కువ సమయంలోనే.
అవును. అవును.
జగన్మోహన్ రెడ్డి గారు ఏ కీలకమైన సలహాలు సలహాలు సమావేశాలప్పుడు కూడా ఈయనే చాలా ధైర్యంగా మంచి మంచి సలహాలు ఇచ్చేవారని కూడా చాలామంది చెప్పుకుంటారు. మరి వాస్తవమో కాదు మనకు తెలియదు, కానీ ఇలాగ రకరకాల కథనాలు అయితే వార్తల్లో ప్రాచుర్యంలో ఉన్నాయి. మరి సో అలాంటప్పుడు మరి వాళ్ళ అబ్బాయి ఆస్తి ఏంటి, ఈయన ఆస్తి ఏంటి, ఈయన ఆస్తి వాళ్ళ అబ్బాయిది కాదా, వాళ్ళ అబ్బాయి ఆస్తి ఏంది కాదా?
అవును.
సో వేల కోట్లు దాటేసి ఉంటే, అయితే చిరంజీవి గారితో కంపేర్ ఎందుకు చేశారని అంటే, చిరంజీవి గారు కూడా గతంలో పిఆర్పి పార్టీ పెట్టినప్పుడు కూడా ఆయన మీద కూడా కొన్ని విమర్శలు ఉన్నాయి. ఇతను ఇలాగే చిరంజీవి గారు పార్టీ డబ్బుల కోసం పార్టీ పెట్టారని కొంతమంది విమర్శించారు. రకరకాలుగా పార్టీ టికెట్లు అడిగినప్పుడు కూడా డబ్బులు తీసుకున్నారన్నట్టుగా విమర్శించారు. దాంట్లో వాస్తవం లేదు. ఎందుకు వాస్తవం లేదు అంటున్నానంటే, ఒక ఒకే ఊరు నుంచి ఇద్దరు చిరంజీవి అభిమానులు ఉన్నారు. ఊర్లో మొత్తం పది మంది ఉంటే పది మంది చిరంజీవి అభిమానులే ఒకప్పుడు, ఇప్పుడు కాదు. కానీ అలాంటి పది మంది అభిమానులు ఇద్దరు పోటీ చేయడానికి వెళ్ళినప్పుడు ఒకడికి ఒక టికెట్ ఇచ్చి ఇంకోటికి ఇవ్వకపోతే వీడేమంటాడు, చిరంజీవి గారు వాళ్ళ వాళ్ళ టీం వాళ్ళ డబ్బులు తీసుకుని వాడికి ఇచ్చారా అని ఈడు పుట్టించిన పుకార్లే తప్ప ఆయన అక్కడ బాగుపడింది లేదు. పైగా కాల్ కాల ఆఖరికి ఆయన మీద కూడా టమాటాలు కోడిగుడ్లు ఇచ్చే పరిస్థితి కూడా వచ్చింది ఒకనొక సందర్భం.
అవును.
సో అట్లా చిరంజీవి గారు లేదంటే సినిమా పరంగా మాత్రం ఆయన చాలా పేరు ప్రఖ్యాతులు కాడు, అన్ని రకాలుగా సంపాదించుకున్నాడు ఆయన.
అంటే చిరంజీవి గారితో కంపేర్ చేస్తూ ఎందుకు అంటున్నారంటే, చిరంజీవి గారి కంటే ఆ మూవీస్లో ఉంటారు కాబట్టి చాలా ఆస్తులు వాళ్ళకి రెమ్యునరేషన్లు ఎక్కువ ఉంటుంది.
ఉండొచ్చు ఉండొచ్చు అవును,
ఈయన రాజకీయాల్లో ఉంటే ఎంత సంపాదించారంటే అక్రమంగా ఏమైనా తీసుకొచ్చారా, అక్రమంగా ఏమైనా సంపాదించారని కూడా ఎక్కువ వస్తున్నాయి. ఏం చెప్తారు?
మేబీ. అంటే రాజకీయాలంటేనే ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఆర్టీసీ బస్సుల్లో ఎంపీ, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ సీట్ అని పెడతారు. ఏ ఎంపీ బస్సులో ప్రయాణిస్తాడు, ఏ ఎమ్మెల్సీ బస్సులో ప్రయాణిస్తాడు చెప్పండి? సొంతంగా కారులోనే వస్తారు.
లేదు.
అంటే అక్కడే మనం అర్థం చేసుకోవచ్చు, ఒక మినిమం ఒక ప్రజాప్రతినిధి అయ్యాడంటే ఆయన యొక్క సొంత కారులోనూ సొంత మంది మార్బలంతోనే వెళ్తారని. సో అది అక్రమంగా సంపాదించారా సక్రమంగా సంపాదించారనే విషయం నిజంలో లోగుట్టు పెరుమాల కెలుక ఎరుక అన్నట్టుగా రకరకాల సందేహాలు వినిపిస్తుంటాయి. కాకపోతే మీరు అన్నట్టు ఇండస్ట్రీలో సినిమాలో చిరంజీవి గారు తోపు కాబట్టి, ఇక్కడ రాజకీయాల్లో ఈయన తోపు కాబట్టి ఆయన మించేశాడు అనే భావంలో మేబీ వస్తే వచ్చి ఉండొచ్చు. బట్ విజయసాయిరెడ్డి గారు కూడా ఆస్తులు పాస్తులు ఉన్నాయనే విన్నాను. ఏమండి, ఊరు వాళ్ళందరూ అకౌంట్లన్నీ ఈయన దగ్గరే ఉంటాయి, ఆయన ఆడిటర్గా ఏవి ఎక్కడ ఎలా చూపించాలని తెలిసిన వ్యక్తి ఆయన సొంత వ్యవహారాలు ఆయన చూసుకోడా చేసుకోలేడా?
అవును సార్,
ఖచ్చితంగా. అంటే ఆయన ఒక్కడైనా కాదు, ఆయనకు ఒక టీం ఉంటుంది కదా, ఒక టీం అంటారు, ఒక పది మంది టీం అయినా ఉంటారు.
ఓకే
Auditors, senior auditors, junior auditors, accountants, financial status maintain చేసేవాళ్ళు, వీళ్ళందరూ ఉంటారు. సో ఒక రెండు సార్లు రాజ్యసభ ఎంపీ ఆల్మోస్ట్ ఆల్ ఎనిమిది ఎనిమిదేళ్ళు ఎంతో చేసినట్టున్నారు రాజ్యసభ సభ్యుడిగా. కాబట్టి ఖచ్చితంగా కొన్ని వేల కోట్లలోనే ఉంటే ఉండుండొచ్చు ఆస్తి, అది అనుకుంటున్నాను.
ఓకే సార్, అయితే ఈ ఆస్తుల విషయాల్లో విజయసాయి రెడ్డి గారి మీద ఈ రూమర్స్ ఈ విధంగా వస్తుంటే ఇంకొంతమంది విజయసాయి రెడ్డి గారు చాలా తెలివైన వారు, అందుకే ఇంత కూడబెట్టారు, ఇదంతా చాలా అక్రమంగా రాలేదని కూడా అంటున్నారు. సో దాని గురించి ఏం చెప్తారు?
ఏమో, ఎందుకంటే నిన్న ఆయన పెట్టిన ట్వీట్లో కూడా చూస్తే, నాకు ఈ అవకాశం కల్పించిన జగన్మోహన్ రెడ్డి గారికి, భారతి గారికి కూడా కృతజ్ఞతలు చెప్పిన నేపథ్యంలో ఒక ఉద్యోగిగా కెరీర్ స్టార్ట్ చేసి ఒక ఆడిటర్గా రూపాంతరం చెందిన తర్వాత ఖచ్చితంగా కష్టపడి దాన్ని బట్టి సంపాదించవచ్చు. ఎందుకంటే ఇవాళ రేపు ఒక ఫ్రెష్ ఆడిటింగ్ సీఏ చేసిన వాళ్ళు ఆడిటర్గా మారుతారు కదా, ఆ సీఏ చదువుకున్న వాళ్ళు, వాళ్ళల్లో ఫ్రెష్గా సీఏ రిలీవ్ అయిన వాళ్ళు ఇవాళ రేపు మార్కెట్లో ఈజీగా ఒక eight lakh eight lakhs nine lakhs package ఉంది స్టార్టింగ్, అంటే ఒక సిక్స్టీ సెవెంటీ థౌజండ్ ఇస్తున్నారు ట్రైనీగా ఉన్న వాళ్ళకి. సో ఆయన అంత senior most auditor, Rajasekhara Reddy గారి హయాం నుంచి కూడా ఆడిటర్గా ఉన్న వ్యక్తి.
అవును.
ఆరు మొన్న ఏదో సందర్భంలో విజయమ్మ షర్మిలమ్మ గారు చెప్పినప్పుడు చెప్తున్నారు కదా, చాలా వ్యవహారాల్లో మేము కుటుంబ సభ్యులతో మాట్లాడినప్పుడు విజయసాయి రెడ్డి గారు కూడా ఉండేవారు అన్నట్టుగా. సో అటువంటి విజయసాయి రెడ్డి గారు అప్పటి నుంచి ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా కష్టంగా ఆయన దీంతో సంపాదించి ఉండొచ్చు. రాజకీయాల్లోకి వచ్చారు, గత ఐదేళ్ళు వైసీపీ ప్రభుత్వం నడిచింది కాబట్టి ఇంకెంతైనా వెనకేసి ఉండొచ్చు maybe. అది.
Okay okay sir, thank you.